Hi viewers, welcome to our channel Friends Creations Telugu love and romantic stories love game and season 2 part 32 or 33, నాకు సరిగా గుర్తులేదు, తిట్టుకోకండి. ఇన్ శివాలయం. తన లైఫ్లో ఏ సమస్య వచ్చినా వాటిని ఎదుర్కోవడానికి చూసిందే కానీ తలరాత రాసి చేతులు దులుపుకునే దేవుడిని దూషించలేదు, దూరం చేసుకోలేదు కూడా ఏ రోజు. విక్కీ రాకతో ప్రశాంతంగా మారిన తన మనస్సుతో చాలా రోజుల తర్వాత గుడికి వెళ్ళాలి అని అనిపించిందేమో. అదే అతడితో చెప్పక అరగంటకి గుడి ఆవరణంలో కార్ పార్క్ చేసి జంటగా వెళ్ళారు లోపలికి. దారి మధ్యలో మాలచీరిన ఇద్దరు తడిచిన డ్రెస్సులు అక్కడే పడేసి కొత్త బట్టల్లో తేలారు. వైట్ షర్ట్ బ్లూ డెనిమ్లో Vicky, light sky blue colour Kalamkari churidar Nandana. Makeup అనే మెరుగులు లేని ముఖాలే అయినా మనసు పొరల్లో అల్లుకున్న సంతోషం తాలూకా చారలు చెంపల్లో చేరి ఇద్దరికి అదో రకం అందాన్ని అందిస్తున్నాయి. నువ్వు గుడికి గతంలో గుడిలో కాలు మోపడానికి ఎంత బతిమాలించుకున్నాడో గుర్తుకు వస్తుంటే షాకింగ్ ఫేస్తో అడిగింది. నీకోసం అని చెప్పి ఆమె కుడి చేతిని పెనవేస్తూ లోపలికి దారి తీస్తున్న విక్కీని కళ్ళనీళ్లతో చూసి దేవుడికి రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకుంది నందన. రాత్రి సమయాలలో వెలుగునిచ్చే ఎన్నో కాంతి దీపాలున్నా పౌర్ణమి నాడు ఉదయించే చంద్రుడి కోసమే చూస్తుంటాము. అలానే నా జీవితంలో ఎంతోమంది అమ్మాయిలు నా కళ్ళ ముందే పరిచయం అయిన అమ్మాయిలు నా వరకు రాగలిగారు. కానీ మనస్సు మాత్రం నన్ను అమ్మలా ప్రేమించే అమ్మాయి కోసం మాత్రమే వేచి చూస్తూ ఉంది. నీ నీడ తగిలినా చాలు ఈ జన్మకు అని సరిపెట్టుకున్నానంటే నీపై నాకున్న పిచ్చి ప్రేమను వెలకట్టి చూడగలనా? అమ్మ చూపించే ప్రేమ ఇంకెక్కడైనా దొరుకుతుందా? కానీ ప్రియురాలివై నీవు చూపించే ప్రేమ అమ్మ ప్రేమతో సరితూగుతుందా? నెమలి కళ్ళు లాంటి నీ కళ్ళు చూపుతో రాతి కొండ లాంటి నా మనసుని మంచు కొండలా కరిగించావే. కలువరేఖల్లాంటి నీ కళ్ళ సైగను చూసి నా హృదయం ఏదో చిలిపి ఆనందంతో గంతులేస్తుంది. నీ అమాయకపు కోరచూపుల్లో నాలోని యవ్వనపు మనసుని నీ ప్రేమ ఉచ్చులో పడేశాయి. నీ నవ్వుతో జాలువారే ముత్యాలను పోగుచేసి నా గుండెల్లో నీ గుడి కట్టాలని ఉందే. భయం ఉన్న చోటనే ప్రేమ గెలుస్తుందని నమ్మకం ఉంటుంది.
నిన్న ఉన్న బాధ నాకు నేడు లేదు. కారణం ఏమై ఉంటుందో నా మనసుని అడిగితే చెప్పింది నువ్వు నా పక్కనే ఉన్నావని. నీ పైన పెంచుకున్న ఇష్టమో ఏమోగానీ నిన్ను నా దానిగా చేసుకోమని తొందర పెడుతుంది నా మనసు. అందుకే నీ అంగీకారంతో పని లేనట్టుగా చేస్తున్నా ఈ పని. అప్పటి వరకు కళ్ళు మూసుకునే అతడు చెప్తున్న ప్రతి భావాన్ని వింటున్న తనకి తెలుస్తుంది విక్కీ ఏం చేయబోతున్నాడో అని. అయినా కళ్ళైతే తెరవలేదు. భుజం మీదుగా మెడ నుండి దూరమైన అతడి చేతులని కళ్ళు మూసుకునే ఊహిస్తుంది. తెరుచుకున్న కళ్ళు జరిగిన దానిని అబద్ధం చేస్తాయి ఏమో అని. ఆమె సంశయం అర్థమైనట్టు నందు చిట్టిగడ్డాన్ని పైకి ఎత్తి ఇకనైనా కళ్ళు తెరిచి వాస్తవంలోకి రండి మిస్సెస్ విక్రాంత్ ఆనందని వెటకారం కలిపిన విక్కీ మాటలు ఆమె కలో నిజమో అని చెప్తుంటే ముఖాన్ని రెండు చేతుల్లో దాచి మోకాళ్ళ పైకి చేరిన నందన కళ్ళ వెంట నీరు వద్దు అన్నా ప్రవహిస్తుంది. సంతోషానికో బాధకో మరి. ఏయ్, ఇప్పుడు ఏమైంది అని ఈ ఏడుపు? నీకు ఇష్టం లేదా చెప్పు అని మార్దవంగా అడుగుతున్న విక్కీ భుజానికి తలపెట్టి ఇంకా గట్టిగా ఏడుస్తుంది. ఇంక చాలు ఆపేయ్, నువ్వు ఇలానే ఏడుస్తూ ఉంటే చూసేవాళ్ళు ఇది రాక్షస వివాహం అని, నేను రాక్షసుడిని అని ఫిక్స్ అయ్యి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. తరువాత నీ ఇష్టం అని భుజాలు ఎగురేస్తున్న విక్కీ వైపు కనీసం చూడలేకపోయింది నందన. ఉఫ్ఫో, నిన్ను ఇలా కాదు అంటూ రెండు చేతుల్లోకి ఎత్తుకున్న నందుని విక్కీలానే అక్కడే ఉన్న పంతులుగారు నవ్వుతూ చూసి ఆశీర్వాదం అందించారు. కలకాలం పిల్లాపాపలతో సంతోషంగా ఉండండి. అబ్బాయి నీ మెడలో తాళి కట్టిన సమయం చాలా మంచిది తల్లి. నాలుగేళ్లకి ఓసారి వచ్చే బ్రహ్మముహూర్తం. మీకు అంతా మంచే జరుగుతుంది. తదాస్తు అని రెండు చేతులు ఎత్తి దీవిస్తున్న ఆయనకు ఓ నవ్వు విసిరి ప్రదక్షిణల కోసం గర్భగుడి చుట్టూ సతీమణిని కిందకి దించకుండానే తిరుగుతున్న విక్కీ నందులని అందరూ వింతగా కొత్తగా చూస్తుంటే మరికొందరు ఆశగా అటువంటి అవకాశం తమకు ఎందుకు రాదు అని చూస్తున్నారు. దేవుడు అంటేనే నమ్మకం లేని అతడు తన కోసం గుడికి వచ్చాడు అనుకున్నదే కానీ ఇంత మంచి బహుమానం ఇస్తాడు అని అనుకోలేదు. నిజానికి ఇంకా కూడా మనసు కళ్ళ ముందు జరుగుతున్న సందర్భాన్ని గుర్తించలేకుంది. కానీ జరిగినదంతా అబద్ధం అనడానికి లేకుండా ఎదపై సూత్రాలతో నిలిచిన పసుపుతాడు ఇదే నిజం అని చూపిస్తుంది.
మూడు ప్రదక్షిణలు పూర్తి చేసుకున్న తరువాత మరోసారి దేవుడికి చేతులు జోడించి గుడి ఆవరణంలో ఆమెను కూర్చోపెట్టి నందుకి జారబడి కూర్చున్నాడు విక్కీ ఉఫ్ అంటూ. నుదిటిన దారలా కారుతున్న చిరుచెమట చుక్కను తన దుప్పటాతో తుడుస్తూ నేను అడిగాను అనే ఈ సడన్ పెళ్ళా? కళ్ళు తాళిపై ఉంచి ఉక్కపెట్టిన ఏడుపుని కష్టంగా ఆపుతూ అడిగింది. నువ్వు అడిగావనో ఎవరికో ఏదో నిరూపించడం కోసమో చేసుకోలేదు పెళ్ళి. ఉన్న ఈ కొద్ది లైఫ్ నీతో హ్యాపీగా ఉండడానికి మాత్రమే చేసుకున్నా. ఇది పూర్తిగా నా స్వార్థం. నిన్ను దూరం చేసుకోలేక. ఇక నుండి ఇద్దరం ఒకే ఇంట్లో ఒకే గదిలో పట్టింపులు పలకరింపులు లేకుండా నువ్వు నేను మాత్రమే ఉండాలి అని చేసుకున్నా. నీకు నాతో ప్రాబ్లం అయితే చెప్పు, వదిలేయ్. విక్కీ నోటిపై అరిచేయి అడ్డుగా పెట్టి వదిలేయాలి, విడిపోవాలి అని అటువంటి మాటలు వినడానికి నేను రెడీగా లేను. హా I know. అందుకే ఉట్టి మాటలు కట్టిపెట్టు. హమ్. ఇంటికి పోదామా ఇక? హా. ఏ ఇంటికి అని అడగవా? నువ్వు ఎక్కడ ఉంటే అదే నా ఇల్లు కూడా. అని చెప్పి విక్కీ భుజంపై తలవాల్చి కానీ నాన్న వెళ్దాం. తీసుకొని వెళ్తాను అని ఆమె నుదిటిన కిస్ ఇచ్చి చెప్పాడు. భయంగా ఉంది. ఇప్పుడు నీకు తోడుగా నేను ఉన్నా. అదే నా ధైర్యం కూడా. మనపై కోపంతో అరిచినా ప్లీజ్ ఏమీ అనకండి. కొద్దిసేపు కోపం తర్వాత తట్టుకోలేనంత ఎక్కువగా ప్రేమ చూపిస్తారు నాన్న. వెళ్ళక ముందు నుండే ముద్దుగా బతిమిలాడుతున్నా ఇద్దరికీ తెలియదుగా వాళ్ళు కోరుకునే బంధాలు ఈ లోకంలో ఏ నలుమూలల్లోనూ లేరు అని. చివరికి నిన్ను కొట్టినట్టుగా నన్ను కొట్టినా సరే, అవమానించినా సరే కోపం మాత్రం తెచ్చుకోను ఓకే నీకిప్పుడు? అంతవరకు రానివ్వను. నిన్ను కొట్టినా తిట్టినా అది నేనే అయి ఉండాలి గానీ వేరే ఎవరికీ ఛాన్స్ ఇవ్వను. ఆమె నడుము వైపు తిరుగుతున్న విక్కీ చేతికి చురుక్కుమని తగిలేలా ఒకటి వేసి చెప్పింది. ఓ నన్ను కొడతానంటావు అంతే కదా? ఏది కొట్టు చూస్తాను ఎలా కొడతావో అంటూ చెంపను ముందుకు పెట్టి చూపిస్తాడు.
నాకేమన్నా భయం అనుకున్నావా ఏంటి? ఇప్పుడేగా చేతిపై కొట్టాను, అది సరిపోదా? అయితే చూడు ఎలా కొడతానో. చుట్టూ చూసి ఎత్తిన చేయి చెంపకు తాకించి అదే ప్లేస్లో పెదవులు నిలుపుతుంది భారంగా. ఇంతకన్నా ఏం చేయగలవు నువ్వు? వెలకట్టలేని సంతోషంతో కన్నీళ్లను విడుస్తున్న ఆమె గాజు కళ్ళకి మెల్ట్ అవుతూ వాటిని కిస్ చేసి I love your eyes Nandana అంటాడు ఆమె దగ్గర మాత్రమే అప్పుడప్పుడు బయటకు కనిపించే కూల్నెస్తో. నిజంగా కళ్ళేనా? చారెడు కళ్ళు టపటపలాడిస్తూ అడిగింది. వలలో చిక్కుకున్న చేపపిల్లలా సోగకళ్ళు మాయకు పడిపోతూనే ఎస్, నాకు చాలా ఇష్టం నీ గాజుకళ్ళు. నా కోసం అలుపు రాకుండా ఎప్పుడూ వేచి ఉంటాయిగా, అందుకే అని చెప్పి మరోసారి నందు ఫోర్ హెడ్ పై కిస్ చేసి ఎత్తుకునే కార్ వైపు నడుస్తున్న విక్కీని ఇష్టంగా చూస్తూ ఉంది నందన. కోపంగా ఉందా నాన్న వాళ్ళపై? అతడి మెడ చుట్టూ చేతులు వేసి అడిగింది. Not at all. నా మీద కోపంగా ఉంది అటువంటి సిచ్యువేషన్లో నిన్ను ఒంటరిగా నిల్చోపెట్టినందుకు. I'm a bad boyfriend for you. Best husband అవ్వు అని నవ్వుతూ చెప్పి ఇద్దరు నుదుర్లు ఢీకొట్టి వారిపై గుడి బయట ధ్వజస్తంభం ముందు వేలాడే పూలదండ తెగి ఇద్దరి మెడలో హారంలా చేరగా నవ్వుతున్న ఫేసెస్తో ఇంటికి తిరిగి ప్రయాణం మొదలుపెట్టారు. టెన్షన్, నర్వస్, ఎనీథింగ్ ఎల్స్ నందుని ఫ్రంట్ సీట్లో కూర్చోపెట్టి వెనక్కి మళ్ళుతున్న అతడు ఎక్కువ దూరం పోకుండా మెడలో ఉన్న పూలదండ ఆపితే ఫేస్ మాత్రం ఆమె వైపుకు టర్న్ చేసి కనుబొమ్మలు పైకెత్తి చూస్తున్నాడు. బాగుంది కదా? వన్ పిక్ క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది. చేతితో తాళిని చూపిస్తూ ఊరిస్తున్న బేబీ లిప్స్కి పెక్కిచ్చి టైం ఉంది ఇంకా అంటూ తాళివైపు చూసి కార్ స్టార్ట్ చేశాడు. పూలమాల నందు మెడలోనే వదిలేసి. మీ అమ్మగారు నాన్నగారు ఎలా తీసుకుంటారో అని ఈ పెళ్లి గురించి ఏదోలా ఉంది. భయం లేదు అన్నావుగా ఇంతకుముందు? అని టీజింగ్ వాయిస్తో అడిగాడు. నువ్వు ఉంటే అది నా ఛాయలకు కూడా రాదు. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్న టెన్షన్ మాత్రమే ఉంది నిజంగా ఒట్టుగా.
అంత వద్దమ్మా నందు వేస్ట్ చుట్టూ చేయి వేసి దగ్గరగా లాక్కుంటూ చెప్పాడు సీరియస్గా. వద్దు అన్నా అదే చూపిస్తావు ఎప్పుడు అలకగా చెప్పి హారంగా మారిన దండని చేతులతో తిప్పుతూ ఏదో ఆలోచిస్తున్న తను విక్కీ భుజంపై వాలి కళ్ళు మూసుకుంది. ఒద్దికగా కూర్చున్న ఆమెను మరింత దగ్గరగా అదుముకుని ఒక చేతితోనే డ్రైవింగ్ చేస్తున్న విక్కీ తెల్లని హ్యాండ్పై పచ్చని నరాలు పైకి తేలి కనిపిస్తుంటే సడన్గా ముందుకు వచ్చిన కోపానికి అర్థం తెలియక బిక్కముఖం పెట్టి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది Nandu. To be continued on next part. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Stay tuned to our channel. Okay, bye, ఉంటానండి, తర్వాత కలుద్దాం.